వీళ్ళకట్టే కరెక్ట్, వీళ్ళు ఇటు వస్తే మాట్లాడినట్ల.
దా. అవును. ఆగుడ్డి రా, భయం కలపల్లి దా. అక్కడికి వచ్చాము మళ్ళీ అరుతుడు.
అది బ్లాక్ పైన ఉంది, ఎతుకుదాం పాము.
అదే నిన్న కూడా ఉరకలేకపోయింది పాపం ఆమె.
ఈ సైకో గాళ్ళు ఆడే ఉన్నారు ఇంకా వెనకాలే.
వీళ్ళందరూ భలే ఫ్రెండ్స్ అయ్యారు.
అక్కడ వాళ్ళు ఎక్కడ అది వస్తుంది మమ్మీ, ఎదుగో మమ్మీ.
అమ్మ రా, నీకోసం అమ్మ ఎదుగుతుందేమో.
వెళ్ళు నువ్వు ఎదురెళ్ళు మమ్మీ.
వెళ్తా, అమ్మని తీసుకుని వెళ్తా బంగారానికి.
ఏంది మమ్మీ పిల్ల కోసం చూస్తుంది. వెళ్ళు వెళ్ళు, పిల్ల కోసం తొందరగా వాళ్ళు వచ్చేలోపు అయిపో.
దమ్మ
చూడు ఆడే ఆగింది,
మళ్ళీ కర్రీ వస్తుంది. ఈ కర్రీ నువ్వు అంతకత్తవే, దా దా అంతకత్తా, ఎక్కువ వరకు లేదు.
వచ్చింది చూడు. ఏయ్ అడుబా నువ్వు అడుబారా, ఆడికెళ్ళి తిని. అమ్మ ఆడ పెడుతుంది ఇల్లు, అది ఆ మూల పెడుతుంది ఇల్లు, ఆడికెళ్ళి బుడ్డి పిల్లలు తింటారు ఆడ.
వచ్చాను, ఎవరో పెట్టారు, సర్ది పడిపోయింది అన్నం. ఆగుడి, నీకు అన్నం పెట్టినా కూడా వచ్చింది మళ్ళీ కాదు మన వెనకాల వచ్చి, కానీ పిల్లలు పెట్టిన అన్నం.
పోయి ఆడికి ఆడ తినరా, ఆడ పెట్టి వచ్చింది ఇల్లు, ఆడ తిని.
వీళ్ళ అమ్మ రాలేదే
ఇక్కడ పిల్లలు, పిల్ల ఈ తల్లి ఎడిపోయిందో.
పదదా. సరే అది రాలేదు పిల్ల తల్లి.
పిల్ల తల్లి రాలేదా? అది వచ్చిందనే నేను ఆపింది.
వాళ్ళిద్దరే మిగిలారు. అయినా కొట్టు మూసేసేసి వాళ్ళు ఏ వారం దమ్మా
సోమవారం. ఏ ఏ ఏ ఊర్రా మీరు?
ఆ పిస్నాకి వాడు ఎవరు?
ఎడు పెడతావు? ఏడ సైకిల్ దగ్గర పెట్టి మరి అది తింటాడో లేదో వచ్చాడు.
సర్లే తినురా, ఖరాబ్ పడుతుంది.
ఓ నిన్ను చూసారుతాడు నువ్వు.
పైన చెప్పుకోమంటుంది. దమ్మ నువ్వురా ఒకటి అటు పద
వస్తా ఒక పావు గంట.
మరి. ఎంత దా ఇదా. ఎందుకు అన్నం తినకుండా ఉరుకులు పెడుతున్నారు నాకు తెలియట్లా.
అదే అన్నం తినకుండా ఉరుగుతున్నారు. హాయ్.
ఇదిగో నువ్వు అక్కడ పద, నల్లమ్మ అక్కడ పద. ఏ ఇటా ఇటుగా నువ్వు తప్ప, నువ్వు తిను, నువ్వు ఇట్రా. నల్లమ్మకి అక్కడ పెడదాంలే పద.
అప్ప.
పెట్టమన్నారు పాపం మొన్న. దమ్మా, అందుకే ఈ సందులో పెడుతున్నా.
అక్క, ఇన్స్టాలో మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వబెట్ట అక్క.
అరే నాకు తెలుగు మాత్రమే వచ్చురా, ఇంగ్లీష్ రాదు.
ఇన్స్టా ఎక్కువ చూడరు.
అవునా?
ఇన్స్టా ఎక్కువ చూడరు అక్క.
యూట్యూబ్లో చూడు నువ్వు. యూట్యూబ్లో అయితే నేను త్వరగా మెసేజ్ రిప్లై ఇస్తా. అవి పడుకోవచ్చు వాళ్ళు. వెళ్తున్నా పద, వాడు తింటాడులే కానీ వెళ్తున్నా సపరేట్ సర్రా, వీడికి సపరేట్గా మళ్ళీ
పెట్టు ఆడికే సపరేట్గా. ఫ్రీ ఫ్రీ
వామ్మ పెడతా పద
వచ్చావా? మనం ఆడ తిందాం పా పిల్లల దగ్గర.
పద. ఆ పిల్ల కాడికి వెళ్దాం పద. ఆగుడ్డి
ఆ, ఆ, ఆ.
ఇంకో పిల్ల లేదు, ఇంకో పిల్ల ఇది ఎక్కడికి వెళ్ళిందంటూ. ఆగు బుడ్డి,
ఆ బుడ్డిది కూడా చెక్కేస్తుంది.
ఇది చూడు. మనం వెళ్ళిపోతాం పద నాన్న. ఆ పిల్లల కాడికి వెళ్ళేసి మళ్ళా
వెళ్ళి పాలు పోతుంది. ఇదిగో పాల డబ్బా. తల్లి అన్నం తింటుందిలే.
ఇంకిద్దరు పిల్లలు లేరు, మరి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు.
ఏందే ఏం తిను తిను తిను. వీళ్ళకి అటే కరెక్ట్.
తినమ్మా దా.
వీళ్ళు ఇటు వస్తే మాట వినట్లా.
అవును
మీ ముగ్గురు ఏడా తినండి. తిను తిను.
నువ్వు తిను.
రే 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 ఎందుకురా? ఇదిగో అన్నం.
దమ్మ.
బా, గాలి వానలు. ఈ కాదు, ఓ పోయి ఆడ తిను. పిల్ల ఆడ తింటుందిగా, పోయి తిను.
ఆమె తిను, ఆమె తిను. చిన్నపిల్ల కానీ ఒక్క ఇది చేస్తే. అమ్మా, తిను.
కొండపల్లి బ్రిడ్జి వరకు వచ్చారా? సరే, వస్తున్నాను.